నమస్తే. మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగ ఆత్మహత్యలు నిత్యం పెరుగుతూ ఉన్నాయి. నేటికి దాదాపుగా 4 లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రధాన కారణం మోడీ వ్యవసాయ వ్యతిరేక విధానాలు అవలంబించడం మూలంగానే కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా జరుగుతున్న తన విధానాలు అమలు చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో దాదాపుగా 13 మాసాలు ఢిల్లీ కేంద్రంగా వేలాది మంది రైతులు దీక్షలు చేసి పోరాటాలు చేస్తే తన ఎన్నికల్లో లబ్ధి పొందడానికి రైతాంగానికి క్షమాపణ చెప్పి నిండు పార్లమెంట్లో 3 నల్ల చట్టాలని రద్దు చేస్తున్నానని, విద్యుత్ సవరణ బిల్లుని రద్దు చేస్తున్నానని చెప్పేసి చెప్పి ఈరోజు తిరిగి వాటిని అమలు చేయడం మూలంగా ఈరోజు ఏదైతే పంజాబ్ సరిహద్దు శంభు సరిహద్దు వద్ద రైతులు దీక్షలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే గత 30 రోజుల నుంచి శంభు సరిహద్దు దగ్గర జగ్జీత్ సింగ్ దలేవాలా పెద్ద రైతు అమరణ దీక్ష చేస్తూ ఉన్నాడు. తన ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంది, చాలా ప్రమాద స్థితిలో ఉంది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం రైతు సంఘాలతో కానీ రైతు నాయకులతో కానీ చర్చలు జరిపి గతంలో ఆమోదించిన ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని పార్లమెంటు చేస్తున్న హామీని నిలబెట్టుకోలేదు, నిలబెట్టుకుంటానని హామీ ఇవ్వట్లేదు. రైతులకు రుణమాఫీ, శాశ్వత రుణమాఫీ కానీ అట్లాగే పంటల రుణమాఫీ కానీ 750 మంది రైతులు చనిపోయిన ఆ పోరాటంలో ఉన్న వారికి హామీ ఇచ్చాడు, ఆ కుటుంబాలను ఆదుకుంటానని, అది ఇవ్వలేదు. రేపు ఈ అమరణ నిరాహార చేస్తున్న జగ్జీత్ సింగ్ దలేవాలకు ఏ పరిస్థితుల్లో తన ప్రాణాపాయం నుంచి తన ప్రాణాన్ని కోల్పోతే ఈరోజు మోడీ షా సర్కార్ బాధ్యత. ఈ వ్యవసాయ రంగం కార్పొరేట్ శక్తుల కోసమే తన ఇంతమంది ప్రాణాలు తీసుకుంటున్నారని చెప్పేసి గుర్తు చేస్తూ తన ప్రాణానికి ముప్పుందని అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS demand చేస్తూ ఉంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేసి రైతులకు చర్చలు జరిపి అమరణ దీక్షని విరమింపజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.